హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి నేను కొన్ని డిజిటల్ ప్రింట్ శారీస్ని అయితే చూపిస్తున్నానండి. సో ఈ శారీస్ అన్నీ కొత్తవి అయితే కాదండి, ఓల్డ్ శారీస్ పైన డిజిటల్ prints వేసినాయి అనమాట. సో ఈ ప్రింట్స్ అనేవి నేను వేయించట్లేదండి, మా ఫ్రెండ్ వీణా పద్మిని గారు అయితే వేయిస్తున్నారు. సో నేనైతే నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే చేస్తున్నాను. మీలో చాలామంది డిజైన్స్ బాగున్నాయి అని చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో అందుకనే ఇంకొన్ని డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చానండి. సో ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయన్నమాట డిజైన్స్. చూడండి, ఈ డిజైన్స్ అన్నీ చూసి మీకు నచ్చితే వీణా పద్మిని గారిని కాంటాక్ట్ అయ్యి మీ ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని మీ ఓల్డ్ పట్టు శారీస్ మీద కానీ లేదు కొత్త శారీస్ పైన వేయించుకోవచ్చు. అదేవిధంగా డ్రెస్ మెటీరియల్ పైన కూడా మనకి వేయించుకోవచ్చు అండి. సో లేట్ ఎందుకు, ఈరోజు ఏం డిజైన్స్ చూపిస్తున్నాను అనేది చూసేయండి. ఫస్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసి కంచి పట్టు శారీ అనమాట. చాలా ఓల్డ్ శారీ అండి, చెప్పాలంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అలా అవుతుంది ఈ మోడల్ ఉండి. సో ఇది వచ్చేసి కింద జరీ బార్డర్ అనేది వస్తుంది. బోత్ సైడ్ కూడా సేమ్ సైజ్ బార్డర్ అయితే ఉంటుందండి. శారీ అంతా కూడా చెప్పాలంటే బాటిల్ గ్రీన్ అనమాట, చాలా డార్క్ గ్రీన్ వస్తుంది. సో దీనిపైన ఇట్లా ఫ్లవర్ బంచెస్ లాగా వేయించుకున్నారండి. సో ఇప్పుడంతా ఇలా మనకి చెప్పాలంటే ఇలాంటి డిజైన్ అనేది ప్రజెంట్ ట్రెండింగ్గా ఉంది కాబట్టి సో ఇలా వేయించుకున్నారు. ఇదేంటంటే ఫ్లవర్ బంచెస్ లాగా వస్తుందన్నమాట. సో చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్గా సెట్ అయిందండి. పైన వచ్చేసి ఇలా వస్తుంది అండ్ కింద కూడా సేమ్ సైజ్ బార్డర్ అనమాట. సో అక్కడక్కడ చిన్న బుటీస్ కూడా ఉన్నాయి శారీ పైన, బట్ బుటీస్ ఉన్నప్పటికీ కూడా మనం ప్రింట్ అనేది వేయించేసుకోవచ్చు అండి. సో ఇవేంటంటే డిజిటల్ prints కాబట్టి మనకి ప్రింట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అదే స్క్రీన్ ప్రింట్ అయితే కొంచెం వేరుగా ఉంటుందండి. ఇదైతే ఏంటంటే సేమ్ శారీలో వచ్చినట్టు చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. సో ఇలా ఉంటుంది. మనం కొంచెం కాస్ట్లీ శారీస్ పైన అంటే పట్టు శారీస్ మీద అలా వేయించుకోవాలి అన్నప్పుడు కొంచెం మంచి ప్రింట్ వేయించుకుంటే ఏంటంటే మనకి లాంగ్ పీరియడ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేసి ఇలా, పళ్ళు యాజ్ it is అలా ఉండిపోయింది అనమాట. సో ఇది మనం కాంట్రాస్ట్గా బ్లౌజ్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, లేదు సెల్ఫ్ గ్రీన్ వేసుకున్నా బాగుంటుంది సింపుల్గా. సో ఇది వచ్చేసి మంగళగిరి పట్టు శారీ అండి. ఇప్పుడు మంగళగిరి పట్టులు అయితే చాలా వరకు శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. మంగళగిరి పట్టు పైన డైరెక్ట్గా ప్రింట్స్ వచ్చిన శారీస్ కూడా ఉంటాయండి. లేదు మనం స్టార్టింగ్లో మంగళగిరి పట్టు కొనుక్కుని ఉండి ప్లెయిన్గా ఉంటే కనుక దానిపైన ఇలా డిజైన్ వేయించుకుంటే బాగుంటుందన్నమాట. సో ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు మనం డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకుంటే ఇంకొంచెం లుక్ అనేది కూడా ఎన్హాన్స్ అవుతుందండి. సో ఇది చూడండి, శారీ పైన వచ్చేసి ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది, పైన కింద కూడా పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది సిల్వర్ది. ఇది వచ్చేసి చక్కగా లైట్ వెయిట్ పట్టు ఉంటుందండి. మనం ఎక్కువసేపు కంఫర్టబుల్గా కట్టుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఇలాంటి శారీస్ దగ్గర ఏమైనా ఉంటే మన దగ్గర చక్కగా ఇలా ప్రింట్ అనేది వేయించేసుకుంటే మనకి చక్కగా ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు చాలా బాగా వస్తుందన్నమాట.
డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయండి, మనకి నచ్చిన డిజైన్ వేయించుకోవచ్చు. ఇది వచ్చేసి like pink and peach colour పైన ఇట్లా గ్రీన్ కలర్తో అయితే వేశారనమాట డిజిటల్ ప్రింట్ అనేది. సో చాలా బాగుంది ఇది. చెప్పాలంటే మనం పళ్ళు అనేది గ్రీన్ కలర్లో ఉంది కాబట్టి ఇలా మొత్తం కూడా శారీ అంతా సింగిల్ కలర్తోనే వేయించుకున్నారు. సో మీకు పళ్ళు ఒకసారి చూపిస్తే ఐడియా వస్తుంది. ఇలా వస్తుంది అనమాట పళ్ళు అనేది. సో బ్లౌజు ఇది ఉంటుంది కాబట్టి సేమ్ ఆ బ్లౌజ్ వేసేసుకోవచ్చు మనం, మళ్ళీ బ్లౌజ్ కుట్టించుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది కాబట్టి అది వేసేసుకుంటే సరిపోతుంది. శారీ లుక్ అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ కూడా కంచి పట్టు శారీ అండి. ఇది కూడా చాలా ఓల్డ్ శారీ అనమాట. అండ్ చెప్పాలంటే పైన కింద కూడా సేమ్ సైజ్ బోర్డర్ అయితే వస్తుంది. సో ఇలా కింద ఏ సైజ్ బార్డర్ ఉంటుందో పైన కూడా అదే సైజ్ బార్డర్ అయితే వస్తుందండి. సో ఈ డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది. సో నేను ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుని అయితే ఇచ్చాను. నా శారీ వచ్చాక కూడా చూపిస్తాను. ఇట్లా వేవ్స్ డిజైన్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది అనిపించింది. ఇట్లా టూ కలర్స్తో అయితే వేయించుకున్నారనమాట. శారీ అంతా కూడా సింగిల్ కలర్, ఇట్లా డార్క్ రాణి పింక్లో డార్క్ షేడ్ అండి, అంటే మెరూన్ పింక్ మిక్సింగ్ లా ఉంది షేడ్ అయితే. సో దానిపైన ఇట్లా టూ లా కలర్స్తో అయితే వేవ్స్ లాగా వేయించుకున్నారు. ఈ డిజైన్ అయితే నాకు యూనిక్గా అనిపించింది. సో నచ్చి ఈ డిజైన్ అయితే నేను కూడా సెలెక్ట్ చేసుకున్నాను. నా శారీ వచ్చాక కూడా చూపిస్తాను. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని శారీస్ని బట్టి కూడా కలర్ని బట్టి కూడా మనకి లుక్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి, దగ్గర దగ్గరగా వేవ్స్ వస్తాయి. కింద బార్డర్ వచ్చేసి సేమ్ ఇలానే ఉంటుంది పైన బార్డర్ లానే. శారీ అంతా ఇంతేనండి. అక్కడక్కడ చిన్న బుటీస్ కూడా ఉన్నాయి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. సో బుటీస్ ఉన్నప్పటికీ కూడా చక్కగా మనం ప్రింట్ అనేది వేయించుకోవచ్చు. చూడండి ఇక్కడ బుటీస్ అయితే చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి, పళ్ళు దగ్గరలో అయితే చాలా దగ్గరగా ఇచ్చారు. సో పళ్ళు వచ్చేసి యాజ్ it is ఇలా ఉంచేసుకున్నారనమాట. సో ఇలా శారీ లుక్ అనేది ఇలా వస్తుంది. సో ఈ శారీ కూడా మంగళగిరి పట్టు అండి. సో ఇది వచ్చేసి బ్లాక్, బ్లాక్కి సిల్వర్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. సో చూడండి ఇట్లా సిల్వర్ బార్డరు, చిన్న బార్డరే అనమాట. పైన కూడా సేమ్ చిన్న బార్డరే వస్తుంది పైన కింద. సో వీళ్ళు వచ్చేసి హాఫ్ వరకు వేయించుకున్నారండి. డిజైన్ అనేది ఫుల్ కాకుండా శారీకి పైనంతా కూడా ప్లెయిన్ అలా ఉంచేసుకుని కింద ఇట్లా హాఫ్ వర్క్ అయితే వేయించుకున్నారనమాట. ఇలా చూడండి ఇవి కూడా లోటస్ డిజైన్ అనమాట. డిఫరెంట్గా బాగుంది అండ్ కలర్ కూడా మనకి యూనిక్గా అనిపించింది అనమాట. ఈ కలర్ కూడా బ్లాక్ పైన. సో పైన అంతా కూడా ప్లెయిన్గానే ఉంటుంది, కిందే వస్తుంది అనమాట. డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది చూడండి. సో చక్కగా లైట్ వెయిట్లో ఉంటాయి ఇలాంటి మంగళగిరి పట్టు శారీస్ అయితే. వీటిపైన అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు అసలు ప్రజెంట్ ట్రెండ్ అనమాట, ఎక్కువగా మంగళగిరి శారీస్ పైన డిజిటల్ ప్రింట్స్ ఆల్రెడీ వేసేసి ఉన్న శారీస్ని కూడా మనకైతే సేల్ వస్తుందండి. అలా కొనుక్కోవచ్చు, లేదు మన దగ్గర ఓల్డ్ శారీ ఉంది దానిపైన కూడా చక్కగా వేయించేసుకోవచ్చు. సో ఇలా వస్తుంది. పళ్ళు మొత్తం వేయించుకున్నారనమాట. ఇలా పళ్ళు దగ్గర మొత్తం వేయించేశారు.
రిమైనింగ్ అంతా ఇలా వస్తుంది. సో దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఉప్పాడ టిష్యూ శారీస్ ఉంటాయి కదండి, ఆ టిష్యూ శారీ అనమాట. దాని పైన వచ్చేసి ఇలా ఇక్కత్ డిజైన్ అయితే వేయించుకున్నారు. శారీ మొత్తం చూపిస్తాను మీకు ఓపెన్ చేసి. ఇది వచ్చేసి పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుందండి, కడ్డీ బార్డర్ లాంటిది. కింద వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. వీళ్ళు బార్డర్ పైన కూడా ప్రింట్ అనేది వేయించేసుకున్నారు, మొత్తం కూడా వేయించేసారండి శారీ అంతా. సో ఇలా అనమాట, టూ కలర్స్తో మనకి శారీ మొత్తం కూడా ఇక్కత్ డిజైన్ అనేది వేయించుకున్నారు. సో టిష్యూ పైన కాబట్టి కొంచెం నెంబర్ ఆఫ్ టైమ్స్ కట్టేసిన తర్వాత కొంచెం మనకి లుక్ కూడా చేంజ్ అవ్వాలని చెప్పేసి మొత్తం బార్డర్ పైన కూడా వేయించుకున్నారు. సో మన ఇష్టం అండి, మనకి ఎలా కావాలంటే అలా అనేది వేస్తారనమాట. సో ఈ ప్రింట్స్ అన్నీ కూడా మనకి డిజిటల్ ప్రింట్స్ అండి, స్క్రీన్ ప్రింట్స్ అయితే కాదు. ప్రింట్స్ అన్నీ కూడా బాగుంటాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో పళ్ళు అనేది ఇలా యాజ్ it is ఉంచేసినట్టున్నారు, శారీ వర్క్ అయితే చేంజ్ చేసుకున్నారు. సో ఇలా వస్తుంది లుక్ అనేది. నెక్స్ట్ ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అండి. డ్రెస్ మెటీరియల్ పైన కూడా మనం చక్కగా వేయించుకోవచ్చు అనమాట. మీకు ఒకసారి చెప్తాను. ఇది వచ్చేసి టాప్ అనమాట, అంటే కుర్తీకి ఇలా ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చేసిందండి నెక్ ప్యాటర్న్లో. సో ఇలా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి టాప్ ఇట్లా నెక్ పట్ల ఇలా ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్కి కూడా ఇట్లా ఇచ్చారనమాట, వర్క్ అనేది వచ్చింది హ్యాండ్స్కి కూడా ఇలా వచ్చిందనమాట. సో ఇట్లా మనం కొంచెం ఫ్యాబ్రిక్స్ అనేది ఇలా బాగున్నాయి మళ్ళీ లేదా మనకి కలర్ నచ్చింది అని తీసుకున్నప్పుడు వీటికి బాటమ్స్ అనేవి ప్లెయిన్ ఇచ్చారనుకోండి, బాటమ్స్కి చున్నీకి చక్కగా మనం ప్రింట్ అనేది వేయించుకోవచ్చు. సో చూడండి, ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో దీనిపైన మొత్తం కూడా ఇలా ప్రింట్ వేయించుకున్నారు. ఇది వచ్చేసి మనకి ప్లాజో స్టైల్లో కానీ అలా కుట్టించుకున్నా కానీ ఇలా బోర్డర్ కూడా ఇచ్చారండి హెవీగా. ఇట్లా కొంచెం అంటే మనం డ్రెస్ మెటీరియల్స్ కొంచెం కాస్ట్లీ వాటిపైన కొంచెం డిఫరెంట్ లుక్ రావాలి అంటే ఇలాంటివి కూడా ట్రై చేయొచ్చు. చున్నీ కూడా వేయించుకున్నారంటండి, బట్ తను చున్నీ పంపించడం అయితే మిస్ అయ్యింది. చెప్పాలంటే మంగళగిరి మన దగ్గర ఉంటాయి కదా డ్రెస్ మెటీరియల్స్ ఏమన్నా కొనుక్కున్నా వాటిపైన కూడా చాలా బాగుంటాయండి ఇలా ప్రింట్స్ అయితే వేయించుకుంటే. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఒకసారి డ్రెస్ పైన కూడా ట్రై చేయొచ్చు. సో చూసారు కదండి డిజిటల్ ప్రింట్స్ అన్నీ కూడా నాకైతే డిజైన్స్ నచ్చినాయి అండి. ఈ డిజైన్స్లో నేను సెలెక్ట్ చేసుకుని కొన్ని శారీస్ని అయితే ఇచ్చానమాట పద్మిని గారికి. సో నా శారీస్ వచ్చిన తర్వాత అవి కూడా చూపిస్తాను. అవైతే నేను బిఫోర్ ఒక వీడియో అయితే చేస్తున్నానండి. ఆఫ్టర్ శారీ ప్రింట్ అయిన తర్వాత ఎలా ఉంది అనేది రెండు వేరియేషన్స్తో మీకైతే చూపిస్తాను. అప్పుడు క్లియర్గా తెలుస్తుంది కదా ప్రింటింగ్కి బిఫోర్ ఎలా ఉంటుంది, ప్రింటింగ్ అయిన తర్వాత దాని లుక్ ఎలా చేంజ్ అవుతుంది అనేది. సో నా శారీస్ వచ్చిన తర్వాత నేను అదైతే క్లియర్గా వీడియో అయితే తీస్తానండి. సో ఇదనమాట ఈరోజు. మీకు కనుక ఏదైనా నచ్చితే నేను వీణా పద్మిని గారి నంబర్ అనేది కింద description ఇస్తాను. సో ఒక్కసారి చెక్అవుట్ చేసి మీరు ఆవిడని కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర ఉన్న ఓల్డ్ పట్టు శారీస్ మీద కానీ లేదా డ్రెస్ మెటీరియల్ మీద ఏదైనా సరే మీ దగ్గర కొత్త శారీ పైన వేయించుకోవాలన్నా వేయించుకోవచ్చు అనమాట.
సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మన లేడీస్కి యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి మీ కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాంట్లో ఆల్ అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. కింద కామెంట్ సెక్షన్లో నేను చూపించిన ఈ డిజిటల్ ప్రింట్లో మీకు ఏ శారీ నచ్చింది అనేది తెలియచేయండి. Thanks for watching.